जय श्री गणेशा, जय श्री गणेशा, जय श्री गणेशा, गणेशा गणेशा, जय श्री गणेशा, जय श्री गणेशा, जय श्री गणेशा, गणेशा गणेशा।
ଗୌରୀ ନନ୍ଦନ ଆହେ ଗଜାନନ, ତୁମେ ପ୍ରଭୁ ଏକଦନ୍ତ।
ତୁମେ ଅଗ୍ର ପୂଜ୍ୟ, ତୁମେ ବିଘ୍ନ ରାଜ, ତୁମେ ପୁଣି ଦୟାବନ୍ତ। ଗୌରୀ ନନ୍ଦନ ଆହେ ଗଜାନନ, ତୁମେ ପ୍ରଭୁ ଏକଦନ୍ତ।
ତୁମେ ଅଗ୍ର ପୂଜ୍ୟ, ତୁମେ ବିଘ୍ନରାଜ, ତୁମେ ପୁଣି ଦୟାବନ୍ତ। ତୁଣ୍ଡେ ଥିଲେ ପରା ତୁମ ନାମ, ଶୁଭ ଶୁଭ ହୁଏ ସବୁ କାମ। ପରମ ଶତ୍ରୁ ବି ପଛ ଘୁଞ୍ଚା ଦିଏ ଥିଲେ ତୁମ ଆଶିଷ।
D J Someo Balasore.
ଜୟ ଶ୍ରୀ ଗଣେଶ, ପ୍ରଭୁ ଶ୍ରୀ ଗଣେଶ, ଜୟ ଶ୍ରୀ ଗଣେଶ, ପ୍ରଭୁ ଶ୍ରୀ ଗଣେଶ, ଜୟ ଶ୍ରୀ ଗଣେଶ।
వాటర్ కూడా కలుషితం అవుతుంది. వాటి నిమిత్తం ఎ- ఎన్నో అనారోగ్య పాలవుతున్నాం అనే విషయం కూడా ప్రతి ఒక్కరు ఈ నేటికి గ్రహించి ఉన్నారు. మరి మట్టి వినాయకుల్ని చూస్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ స్తోమతకి తగ్గట్టుగా వినాయకుల్ని ఇక్కడికి మన ఊరికి తీసుకురావడానికి పద్మనాభం గారికి, వాళ్ళ సతీమణి గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. పది రూపాయల నుంచి పదివేల రూపాయల దాకా ప్రతి ఒక్క సైజులో కూడా వినాయకుడిని ఇక్కడ తీసుకువచ్చి మన వినాయక చవితి చాలా బాగా జరిగేందుకు ముందుగా వాళ్ళు ఆ, ఇంత మంచి అవకాశాన్ని కల్పించినందుకు కూడా ఆ, వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఆ, మనందరికీ కూడా మనకి అందుబాటులో పెట్టిన ధరల్లో చూస్ చేసుకొని అన్ని రకాల వినాయకులు ఇక్కడ ఉన్నారు. అంటే ఒక సింహం మీద కానీ, హంస మీద కానీ, ఇట్లా అన్ని రకాల వినాయకులు పది రూపాయల నుంచి టెన్ థౌజండ్ దాకా ఉన్నాయి. సో ఒక్కసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. నేటికి సెవెంటీన్ ఇయర్స్ నుంచి కూడా ఇదే కార్యక్రమం చేపడుతున్నారు. ఇంకా ఇంకా స్పార్క్ సొసైటీ ఉన్నత స్థాయికి వెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గవర్నమెంట్ స్కూల్స్కి వీళ్ళు ఇచ్చే ప్రాముఖ్యతను కూడా మరొకసారి అభి- ఆ, అభినందనలు తెలియజేస్తున్నాము. స్కూల్ పిల్లల్ని ఇక్కడ ప్రత్యేకంగా పిలిచి వాళ్ళకి తక్కువ ధరలకే వాళ్ళకి అందించడము, కొన్ని చోట్ల ఉచితంగా కూడా వాళ్ళు అందించడం కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, ఒక్కసారి ఇక్కడికి వచ్చి వచ్చే మూ ఆరు రోజుల వరకు ఇక్కడే ఎగ్జిబిషన్ కమ్ సేల్ నడుస్తుంది. సో అందరూ ఇక్కడికి వచ్చి వినాయకుల్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాలని కోరుకుంటూ, అందరికీ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా హ్యాపీగా ఈ వినాయక చవితి గడవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులు యావత్ విజయనగరం పైన, ఆ కుటుంబం పైన కూడా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండి. ప్రతి సంవత్సరం కూడా మట్టి గణపతిని వాడండి అని చెప్తూ మేము రెండు వేల ఏడులో ప్రచారాన్ని ప్రారంభించాం. అది ఈరోజు ఒక మహా ఉద్యమంగా జరిగింది. దానికి కోఆపరేట్ చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మరి శ్రీనివాస్ గారు ఉన్నారంటే ప్రతి హోటల్కి కూడా మట్టి గణపతులు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఎంకరేజ్ చేస్తుంటారు. మరి మేడం గారు కూడా వారి వార్డులోని జిల్లాలో చాలా చోట్ల మట్టి బొమ్మ మట్టి బొమ్మల్ని పంపిణీ చేయాలని వాళ్ళు కూడా ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా మన అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక పండగ అంటే వృత్తి కా వృత్తి నమ్ముకొని బ్రతికే వాళ్ళ కోసం ఒక ఆసరాగా మన పెద్దవాళ్ళు డిజైన్ చేయడం జరిగింది. కుమ్మరి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ మట్టి మీద వాళ్ళ జీవనాధారం ఉంటుంది కాబట్టి ఆ మట్టి బొమ్మలు అమ్మి మరి మిగిలిన టైంలో వాళ్ళు జీవనాధారాన్ని చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన కుమ్మరి కుటుంబాలు తయారు చేసిన ఈ మట్టి బొమ్మల్ని వాడమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా రాజస్థానీ లేదా కోల్కతా నుంచి వస్తున్నటువంటి పిఓపి ఏదైతే ఉందో అది చాలా చాలా ప్రమాదకరం. చెరువులో వాటర్ పాడైపోతుంది, జీవరాశులు చేపలు చనిపోతాయి. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా మట్టి బొమ్మలు మాత్రమే వాడండి. బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్రోద్యమంలో పిలుపునిచ్చారు, మండపాల్లో వినాయక చవితిని నిర్వహించండి, మన హిందువుల ఐక్యతని తెలియపరచండి, భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడండి అని. కానీ ఈరోజు డీజే బాక్సులు, రకరకాల సినిమా పాటలు, కొన్ని చోట్ల అశ్లీల కార్యక్రమాలతో వినాయక చవితి మండపాలు నిర్వహిస్తున్నారు. దయచేసి ఒకసారి ఆలోచించండి, ఏ హిందువైనా ఏ మసీద్ దగ్గర కూడా సినిమా పాటలు వేస్తారా? ఏ చర్చి దగ్గరైనా సినిమా పాటలు వేస్తున్నారా? మనం ఎందుకు మన పండుగలను అగౌరవపరుచుకుంటున్నాం? దయచేసి అందరూ కూడా సాంప్రదాయబద్ధమైన వినాయక చవితి పండుగ కానివ్వండి, రాబోయే దసరాను కూడా నిర్వహించాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి విన్నపం ఏంటంటే, ప్రతిరోజు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకి ఉచితంగా మట్టి బొమ్మలు పంపిణీ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది.